విలేకరు అందరూ చూడండి, రోజు నేను గ్రావెల్ తినేశారు, గ్రావెల్ తినేశారు అని చెప్తాను కదా. ఎల్లాయపాలెం పంచాయతీలోని ఎన్టీఆర్ నగర్ లో యానాది గిరిజన కాలనీ, అది కూడా ఇక్కడ చూడండి, ఈ గుంతలు ఒకసారి చూడండి.
యానాది గిరిజన కాలనీ,
ఇదంతా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి తినేసిన గుంటలు ఇవన్నీ. ఈ గుంటలు ఇలాగ తవ్వి ఇక్కడ రోజు వాళ్ళకి ఎంత ఇబ్బందికరం అంటే, ఈ గుంటల్లో ఎంతో మంది పిల్లలు కూడా పడి చనిపోయారని చెప్పి, ఆడుకోవడానికి వచ్చి పడి చనిపోయారని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్నారు. నేను ఎక్కడ అవినీతి చేశాను? నేను చాలా బుద్ధిమంతుణ్ణి, నేను చాలా మంచివాడిని. అమ్మ మీరందరూ నాకు ఓట్లేయండి, 6 సార్లు గెలిపించారు, మిమ్మల్ని ఉద్ధరించాను, ఇంకోసారి కూడా గెలిపించండి, ఉద్ధరిస్తాను అని చెప్పి పేద అరుపులు అరుస్తూ ఉన్నాడు. ఒక్కసారి మీరు ఈ గ్రావెల్ గుంటలు చూడండి, ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇదిగో ఈ అన్న మాట్లాడతారు చూడండి. ఇక్కడ
300 కడప నివసిస్తున్నాయి. ఇక్కడ కనీసం 3 మీటర్లు కాలేదు, కాలు అమ్మిడి 40 అడుగుల నుంచి 60 అడుగులు గోతులు తీశారు. దాంతో ఇది అక్రమని ఆ రోజు అమరేంద్ర రెడ్డి, రాజా, ఇది బాగలేదు, ఇది ఇక్కడ ఎత్తకూడదు, అనాథలకి ఏ బిడ్డ పడ్డా ఏ గేదె బిడ్డ వాళ్ళ ప్రాణాలు ప్రమాదకరం అని. రెండోది ఏంటంటే ట్యాంక్ అప్పుడు మా మీద కూడా కేసు ఒక 7-8 మంది కేసు మేడం, 7-8 మంది కేసు పెట్టారు. తర్వాత ఏంటంటే ఇక్కడ డబ్బింగ్ యార్డ్ పిచ్చి నుంచి ఇది పక్కనే ఈ నీళ్లు వాటర్ ప్లాంట్ ఉందమ్మా. ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి కట్టించింది అది. ఏది? టీడీపీ హయాంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కట్టించిన ట్యాంకీ. ఈ నీళ్లు స్టెప్ అంటే ట్యాంకీలే కొట్టుతున్నాయి. ఆ వాటర్ ఫస్ట్ అంటే బాగుంది. ఇప్పుడు ఈ గుంట తవ్విన వల్ల నీళ్లు జవల కిందకు వచ్చాయి, అంటే శుద్ధ పడిపోయింది మేడం. అదే మీకు తెలుపుదామని మా గిరిజనుల తరఫున మేడం తెలుపుకుంటున్నాం.
ఇప్పుడు అందరూ చూసారు కదా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు. ఇది గుంట తవ్వేయడమే కాకుండా దాన్ని పూర్తి చేసేదానికి డంపింగ్ యార్డ్ ఎక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో నుంచి చెత్త అంతా తెచ్చి ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి పోస్తున్నారు.
అదిగో పొగ, పొగ మేడం చూడండి, పొగ.
చూసారా ఎంత పొల్యూషన్ ఉందో చూసారా ఈ ఊర్లో? ఒకసారి చూడండి, పొల్యూషన్ చూడండి.
పొగ చూడండి, కాలువ ఎంత దూరంగా లేదు.
ఇలా ఇది మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకి చేసిన అభివృద్ధి. కోవూరు నియోజకవర్గాన్ని షాడో ఎమ్మెల్యేని పెట్టుకొని అవినీతి మయం చేసి ఉన్న గ్రావెలంతా ఎత్తేసి ఇసుకంతా అమ్మేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్ లో పెట్టుకొని ఉన్నాడు. అదేగాన అతను కొట్టేసిన డబ్బులు ఇంచుమించు 500-600 కోట్లుంటాయి. ఆ 500-600 కోట్లలో 5% గ్రామాల్లో పెట్టుంటే ఈ రోజు గ్రామాలకి దుస్థితి రాదు అని చెప్పి నేను చెప్తున్నాను. కానీ గ్రామాల్లో పెట్టకపోవడం పోయి ఉన్న గ్రామ వనరుల్ని ఈ మాదిరి దోచేసుకొని ఆ పిల్లలు చనిపోతుంటే వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారో చూడండి. ఈయన చేసిన రాజకీయం ఇది, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.